అర్థం కాని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. 400 సంవత్సరాలకు పూర్వం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో ఓ చిన్న పిల్లవాడికి అద్దంలో ఒక పెద్దాయన రూపం కనిపించింది. ఆ ఊరి వాళ్లు భయంతో ఆ పిల్లవాణ్ణి చంపేశారు. ఆ సంఘటనను లైబ్రరీలో భద్రంగా దాచిపెట్టారు. చదివిన విషయాన్ని ఇప్పుడు నేరుగా చూస్తున్నా.
రిషి, ఇప్పుడు నేను మిమ్మల్ని హిప్నటైజ్ చేసి నిద్రలోకి పంపి మీ ఇన్నర్ మైండ్లోకి నేను వెళ్ళబోతున్నాను. అద్దంలో కనిపిస్తున్న మనిషికి సంబంధించి మీ ఇన్నర్ మైండ్లో ఏముందో తెలుసుకొని దాన్ని బేస్ చేసుకుని మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలో డయాగ్నోస్ చేద్దాం. మీరిప్పుడు నా థంబ్ ఫింగర్ మాత్రమే చూస్తున్నారు, నా వేలినే చూస్తున్నారు. Focus on my thumb finger. Full కాన్సన్ట్రేషన్తో మీరు నా వేలిని చూస్తున్నారు. మెల్లగా నిద్రపోతున్నారు, నిద్రపోతున్నారు, నిద్రపోతున్నారు. Okay, relax. అద్దంలో కనిపిస్తున్న మనిషి ఎవరు? అతన్ని ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా? మీరు శ్మశానానికి వెళ్ళారు కదా, అక్కడ మీకు ఏం జరిగింది? ఏం జరిగింది? మీరు అలా సైలెంట్గా ఉంటే ఎలా? మీరు చెప్తే కదా నాకు తెలిసేది. మీరు మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది? హలో, మీరైనా చెప్పండి, అసలు ఈయన బాడీలోకి మీరు ఎలా వచ్చారు? హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు నిద్రపోయి ఆయన నిద్రపోతే నాకు ఆన్సర్ ఎవరు ఇస్తారండి?
టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ చాలా రియలిస్టిక్గా తీస్తున్న హారర్ మూవీస్, ఈ దెయ్యాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలు ప్రజలకు దెయ్యం ఉందని నమ్మిస్తున్నాయి. అనవసరంగా కంగారు పడకండి. మెడికల్ సైన్స్ ఎంతో డెవలప్ అయ్యింది. దీనికి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉండే ఉంటుంది. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రభువుని నమ్ముకుని మనోధైర్యంతో ముందడుగు వేయాలి. భయపడకమ్మా. You will be all right. God bless you my child.
ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు. మీరు కోఆపరేట్ చేయకపోతే మీకే ఇబ్బంది అవుతుంది. పబ్లిక్లో తిరగలేరు, అర్థం చేసుకోండి. Try to understand the situation Rishi.
అరే బట్ట.
ఎస్.
నీకు అసలు బుద్ధుందా? ఒక మనిషి అక్కడ ప్రశాంతంగా పడుకుని ఉంటే చెప్పు చెప్పు అని చిరాకు పెడతావేంటి? వాడిని కంట్రోల్లో ఉన్నాడా? నువ్వు హిప్నాటిస్ట్ డాక్టర్వా? ఫుల్ మీల్స్ పెట్టి అలాంటి కుర్చీలో కూర్చోబెడితే ఎవడైనా పడుకుంటాడు. ఆ మాత్రం దానికి కంట్రోల్ అని బిల్డప్ చెప్పు తెచ్చుకుంటారంటే నీ.
ఏమైంది?
ఏం లేదు అత్తయ్య, చూస్తున్నానంతే చూస్తున్నానంతే.
ఏంటమ్మా ఇది, ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా ఉన్నారు? రాత్రంతా ఫోన్ ట్రై చేస్తుంటే ఎవ్వరూ ఎత్తరే, నువ్వు ఎత్తవు, నా కొడుకు ఎత్తడు. నేను ఎంత భయపడతానని కొంచెం కూడా ఆలోచన లేదా మీ ఇద్దరికి?
కాదత్తయ్య, మీకు టెక్స్ట్ చేయాలనుకున్నాను కానీ నిద్రొచ్చి పడుకున్నాను అత్తయ్య.
నాకెందుకో నిన్ను చూస్తుంటే అబద్ధం చెప్తున్నట్టే ఉంది. ఉండు, వాడికే ఫోన్ చేసి కనుక్కుంటా.
అత్తయ్య అత్తయ్య, నేనే మీకు చెప్దామనుకున్నాను, రిషి బాత్రూంలో కాలు జారి పడిపోయాడు.
ఏంటి, బాత్రూంలో జారి పడ్డాడా? బుద్ధుందా నీకు? అసలు ఫోన్ చేసి చెప్పాల్సిన విషయం మానేసి ఏదేదో చెప్తున్నా.
అత్తయ్య,
అసలు అలా ఎలా పడ్డాడు?
Hello Diya, 1 minute, Bluetooth on చేస్తున్నా.
hello Rishi.
హలో, వినిపిస్తుందా?
రిషి, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? టెన్షన్తో నా తల పగిలిపోతోంది.
డాక్టర్ దగ్గర ఉన్నాను కదా దియా, ఆయన చెక్ చేస్తుంటే ఫోన్ ఎలా ఎత్తను?
ఓకే ఓకే, డాక్టర్ ఏమన్నారు?
టాబ్లెట్స్ వేసుకుంటే ఓకే అయిపోతుంది అన్నారు. చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళావా? ఆయన ఏమన్నారు?
ఏ విషయం క్లారిటీగా చెప్పలేదు, కంగారు పడొద్దు, ధైర్యంగా ఉండమని చెప్పారంతే. ఏ అసలు విషయం మర్చిపోయాను, ఇప్పుడే అత్తయ్య వచ్చి వెళ్ళారు.
అమ్మొచ్చిందా?
అవును, మనం ఫోన్ ఎందుకు ఎత్తలేదని బాగా తిట్టారు. గట్టిగా అడిగేసరికి నువ్వు బాత్రూంలో స్లిప్ అయి పడిపోయావని చెప్పాను. నిన్ను అడిగితే నువ్వు కూడా అదే చెప్పు, సరేనా?
నేను చూసుకుంటాలే.
రిషి, ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది, త్వరగా వచ్చేసాయి.
ఓసారి నా శ్మశానం దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో అని చెక్ చేసుకుంటా. నువ్వేం టెన్షన్ పడకు, నేను తొందరగా వచ్చేస్తాలే.
నడు నడు.
అవ్వా, ఇక్కడికి 30-35 వయసున్న ఒక అబ్బాయి అమ్మాయి సవాలు ఏమైనా వచ్చాయా?
ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకును కూడా పట్టుకుపోయినారు. ఎవరు సచ్చారో ఏవో గాని మా ప్రాణాలు తోడేస్తున్నారు బాబు. నిన్నొచ్చిందే 2 శవాలు, అవి ముసలోళ్ళవి. అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటన్నారు. పోవయ్యా.
Thanks అవ్వా.
How is it possible doctor? అద్దంలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా కనిపిస్తుంది? నాకెందుకో ఇది దయ్యం దయ్యం పని అనిపిస్తుంది. మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా?
చచ్చా,
అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది.
మా డాక్టర్స్కి ఇంత ఛాలెంజింగ్ కేస్ అంత ఈజీగా దొరకదు. So let's begin with what, దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం. దియాని తీసుకుని రమ్మని చెప్తారా మీ అబ్బాయిని? గుడ్, ఫోన్ చేయండి, స్పీకర్ పెట్టండి.
అలాగే.
ఏం చేస్తున్నావు దియా?
ఈ ఫోటోలన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
దీనికి ఎవరన్నా భయపడతారా? Everything is gonna be okay, promise. అమ్మా. హలో
హలో హలో
హలో ఆమా,
రే రిషి, ఎక్కడున్నావు?
అది పొద్దున్న బాత్రూంలో జారి పడ్డానమ్మా. అప్పుడు
ఏచే, సారీ సార్.
Okay.
ముందు నేను చెప్పేది విను. పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దంలో దియా వేరే అమ్మాయిలా కనిపించింది. నాకు ఒక్క నిమిషం గుండాగినంత పని అయిందనుకో. అక్కడేదో జరుగుతోందిరా. ఈ విషయం గురించే డాక్టర్ దగ్గరికి వచ్చాను. నువ్వు ఒక పని చెయ్యి, దియాని తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్కి రా.
అమ్మా, ప్రాబ్లం దియాకొక్కదానికే కాదు, నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా.
So Rishi, to begin with, me reports అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది. And it's not a hypnotical issue, it's a psychological problem.
Doctor, మరి అద్దంలో కనిపించేది ఎవరు doctor?
I'm coming to that. కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి. దయ్యం అనేది అసలు లేదు. మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం. ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ, మన మీద పడుతుంది, ఎండ వాన గాలి అలాంటిదే. ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా, ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా? I'm not able to comprehend right now, but we'll get to it. And I must admit, ఇంత రేరెస్ట్ కేస్ నేను ఎప్పుడు చూడలేదు. కోటి మందిలో ఒక్కరు రెండు తలలతో పుడతారు. కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతారు. ఇది కూడా అలాంటి కేసేమో అని అనుకుంటున్నాను నేను. బట్ మీ ఇద్దరికీ ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది.
దీనికి మెడిసిన్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. I'm just being honest. ఇక మీట స్టడీ చేయాలి.
డాక్టర్, చెప్పడం మర్చిపోయాను. మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓవర్లాప్ అవుతుంది డాక్టర్. మామూలుగా మాట్లాడినప్పుడు కాదు, కానీ ఫోన్లో మాట్లాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసుకుని మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక irritating noise.
No, that's nothing. అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది. We call it hallucination. మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఇకోలా వినిపిస్తుంది. That's hardly anything. We can treat it with medicines.
Doctor, one last question. అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?